జీవి పలికిన మాటలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను నాకు మనవరాలు పుట్టింది మనవడు పుడితే బాగుండు అరే అరే డెబ్బై ఐదు కోట్ల మంది మహిళలు ఈ దేశంలో ఉంటుండగా తల్లులు చెల్లెలు అక్కలు ఎంతో గౌరవించిన మన సమాజంలో ఒక పద్మభూషణం పొందిన చిరంజీవి అమ్మాయిల్ని మహిళల్ని కిమపరిచినట్టు మాట్లాడడం కాదా ఇప్పటికే కట్నాలు కట్టలేక ఎంతో మంది ఆత్మహత్యలు పిల్లలు కూడా చంపిస్తుంటే తల్లిదండ్రులు మనం ఖండించవలసింది పొగ వాళ్ళని కండోన్ చేయడమే కదా ఇది వెంటనే చిరంజీవి క్షమాపణ చెప్పాలి మహిళ అందరికి తల్లి లేదే లేదురా బాబు తెలుసుకోరా చిరంజీవి ఏం మాట్లాడుతున్నా నాకు దేవుడు ఇద్దరు కూతురులు ఇచ్చాడు గర్వపడ్డాను తర్వాత కొడుకుని ఇచ్చాడు నేను అడగలా దేవుడు ఇచ్చిందే మనం తీసుకోవాలి అదే ప్రసాదం అదే భాగ్యం